Welcome to S S V T V five news channel. జనప్రియ షెల్టర్స్ లోని ప్రజల ఆందోళన, ప్రభుత్వ భూమిని కాపాడండి. ఆల్వాల్ కంటోన్మెంట్ పరిధిలోని జనప్రియ షెల్టర్స్లో నివసిస్తున్న దాదాపు రెండు వందల యాభై కుటుంబాలు తమ కాలనీలోని సామూహిక స్థలాలను కబ్జాకు గురి కాకుండా కాపాడాలని కోరుతూ ఆందోళనకు దిగారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ అపార్ట్మెంట్లు నిర్మించిన సమయంలో బిల్డర్ ప్రభుత్వానికి మార్టగేజ్ చేసిన స్థలాన్ని park, play ground, community hall వంటి మౌలిక సదుపాయాల కోసం ఉంచినట్లు అగ్రిమెంటులో ప్రస్తావించబడింది. కంటోన్మెంట్ రికార్డుల్లోని ఈ స్థలం రెసిడెంట్ల వినియోగానికి కేటాయించబడినట్లు స్పష్టంగా ఉంది. అయితే ఇటీవల కొంతమంది వ్యక్తులు నకిలీ పత్రాలతో ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. అనేక సార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి శాశ్వత పరిష్కారం రావడం లేదు. ఈ నేపథ్యంలో కాలనీ వాసులు మరియు జనప్రియ అపార్ట్మెంట్ల కమిటీ సభ్యులు ఒక్కటై ఆందోళన చేపట్టారు. మా స్థలాన్ని కాపాడండి అంటూ నినాదాలు చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయాలంటే పక్కా కాంపౌండ్ వాల్ నిర్మించాలని వారు కోరుతున్నారు. మూడు బ్లాక్ అధ్యక్షులు శ్యామ్ రెడ్డి, శ్యామ్ గౌడ్, షేక్ దస్తగిరిలతో పాటు ఇతర నేతలు, సభ్యులు రామకృష్ణ, బలరాం, మణికంఠ, రాజన్న, సత్యనారాయణ, దయానంద్ తదితరులు ఈ ఆందోళనలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ అంశాన్ని ప్రాధాన్యతతో పరిగణించి శాశ్వత పరిష్కారం చూపించాలని నివాసితులు విజ్ఞప్తి చేస్తున్నారు. కంటోన్మెంట్ ఆస్తి మున్సిపల్ అధికారులు అనుమతులు ఇచ్చారన్న నివాసులకు సమాచారం ఉంది. దీనిపై హైడ్రా అధికారులు స్పందించాలని కోరుతున్న నివాసులు.
చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే వాళ్ళు పట్టించుకోకుండా ఇప్పటి వరకు డిలే డిలే చేశారు. ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ కూడా కమిట్మెంట్ ఇస్తున్నారు, కానీ ఎవరు కూడా ఓవరాల్గా ఇస్తున్నారు, చేయట్లేదు. అయితే నేను టూ థౌజండ్ ట్వంటీలో కూడా ఇట్లనే కబ్జాకు వస్తే నేను ఇవ్వడం జరిగింది, లెటర్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఇప్పటి వరకు వాళ్ళు పట్టించుకోవడం లేదు. కంటోన్మెంట్ సీఈఓతోని నేను నిన్న కూడా కలిశాను, నిన్న కూడా వచ్చేసి ఈ లెటర్ కూడా ఇచ్చాను. ఇస్తే ఇమ్మీడియట్గా సీఈఓ గారు ఏం చెప్పారంటే, ఇమ్మీడియట్గా వెళ్ళండి, అక్కడ ఏది డెమాలిషన్ చేసి రండి, అక్కడ ఒక రూమ్ లెక్క కూడా కట్టిర్రు, అది కూడా డెమాలిషన్ చేయండి, ఎవరైనా ఉంటే వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా తీసుకొని రండి అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ ఉన్న ఇంజనీర్స్ ఎవరైతే కింద ఉన్నారో వాళ్ళు వచ్చారు, వచ్చి వాళ్ళు ఏమీ సపోర్ట్ చేయడం లేదు, వాళ్ళని వర్క్ ఆపడం లేదు. వాళ్ళు కుమ్మక్కయ్యరా, మరి ఎందుకు ఇస్తున్నారు ఇట్లా కబ్జా కోర్లకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు ఇంజనీర్లు, అర్థం కావట్లేదు. ఇంతకుముందు ఇదే విధంగా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చడంతో ఇద్దరు ఇంజనీర్లు కూడా సస్పెండ్ అవ్వడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ఈ చిన్న చిన్న ఇంజనీర్లు ఏంటంటే కొత్తగా వస్తున్నారు, వాళ్ళకి ఏం తెలియదు ఇలాంటి విషయంలో.
వాళ్ళు వచ్చేసి వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కావున ఈ ఇప్పుడు సీఓ గారు చెప్పిన ఆర్డర్ ప్రకారంగానైనా వాళ్ళు వచ్చి ఇది డెమాలిషన్ చేయాలి. లేదు అంటే ఇంకా ఫర్దర్ మేము అందరం కూడా ఎంపీకి సీఎం వరకు కూడా వెళ్తాము. కంటోన్మెంట్ బోర్డు వాళ్ళకు కూడా లెటర్ రాస్తున్నాము, సిపిఎంకి, అదేవిధంగా ఎమ్మెల్యేకి, హైడ్రా ప్రతి ఒక్కళ్ళకు కూడా మేము కంప్లైంట్ ఇస్తున్నాం. ఇప్పుడు ఈ ల్యాండ్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు సెక్యూర్ చేయాలని చెప్పేసి నేను సీఈఓ గారిని కూడా మీ మీడియా ద్వారా కోరుతున్నాను.
నేను కూడా ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీని, రిటైర్ అయ్యాను. ఇక్కడ నైంటీ ఫైవ్లో కొనుక్కున్నాం. ఇక్కడ నైంటీ సెవెన్లో ఆక్యుపై చేసాం. ఇప్పటి వరకు మాకు వెనకాల స్థలం మాది. జనప్రియ వాళ్ళు ప్రామిస్ చేసిన స్థలం పార్కు కానీ, టెంపుల్ కానీ, తర్వాత వాకింగ్ ప్లేస్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ ఏమీ ప్రొవైడ్ చేయలేదు. ఈ స్థలం అలాగే ఉంది. దీన్ని ఏమో ఆక్యుపై చేద్దామని అనేక మంది ట్రై చేస్తున్నారు. అది జరగకుండా చూడండి.
నమస్కారం సార్. జనప్రియ అపార్ట్మెంటు ఇది మేము కొనేటప్పుడు తక్కువ గరీబోళ్ళం కొనుక్కున్నాం. ఇవా మాకు ఇచ్చేటప్పుడు ఏమన్నాడు, వెనక పార్కింగ్ ఉందమ్మా, మీరు జా- స- గుడికి కట్టుకోవచ్చు, మీకు హాల్ కట్టుకోవచ్చు పెళ్లిళ్ళకి అన్నాడు. సార్ ఇప్పుడు ఎవరెవరో వచ్చి జాగేసిండ్రు, ఇప్పుడు ఎవరో వస్తుండ్రు వేస్తుండ్రు. ఇది మున్- మీ జాగా కాబట్టి మేము ఇప్పుడు కొట్లాడుతున్నాం. ఎవరో వస్తుండ్రు పోతుండ్రు. మాకు ఇప్పుడు నాలుగు స్థలానికి ఉపయోగపడతాయని చెప్పిండ్రు. ఇప్పుడు మాకు ఆ నాలుగు స్థలాలు ఏంది, చిన్న గుడి కట్టుకుంటాం, మేము ఎక్కడ పోలేము. పెద్ద మనుషులు ముప్పై సంవత్సరాలు మేము కొనుక్కున్నప్పుడు సీనియర్ సిటీలో ఉన్నాం. మళ్ళా రెండోది కూ- మాకు కూర్చోనికి పార్కింగ్ లేదు, పిల్లలు ఆడుకోనికి లేదు, ఏది లేదు. ఇప్పుడు ఇంత గుడి కట్టుకుంటాం, చిన్న హాల్ కట్టుకొని మాకు కొంచెం చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటాయి చేసుకుంటాం సార్. మేము గరీబ్ వాళ్ళం కొనుక్కున్నాం, మేమంతా మిడిల్ ఫ్యామిలీ వాళ్ళం కొనుక్కున్న వాళ్ళం. కానీ ఇప్పుడు ఎవరెవరు వచ్చి కడుతురు, మీ జ- ఈ జాగకు ఎవరు వచ్చినా మీరు మాత్రం మా దిక్కు వచ్చేటట్టే చెయ్యాలి, విన్నావా? ఇది మీకు నమస్కారం పెడుతున్న మీ అందరి పెద్దలకు.
కాపాడాలి, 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 కాపాడాలి.